Hi, welcome back to my channel. ఈరోజు కథ సీత ప్రేమ రామునికే 26వ భాగాన్ని వినేద్దాం. రామ్ చెప్పిన విషయాలన్నీ కూడా సీత వింటూనే కళ్ళు మూసుకుని ఉంది. రామ్ నిద్రపోగానే సీత కళ్ళు తెరిచి తనని చూస్తూ, నాకు తెలుసు బావా, నన్ను దూరం చేసుకుని నువ్వు నాకన్నా ఎక్కువగా బాధని అనుభవించుంటావు. సారీ బావా, ఏదో కోపంలో అన్నానే కానీ నీ గురించి నాకు తెలీదా అంటూ నవ్వుకొని రామ్ని చూస్తూ పడుకుని పోయింది. ఉదయం రామ్ లేచేసరికి సీత బెడ్లో కూర్చుని రామ్ ఎప్పుడు లేస్తాడా అని చూస్తూ ఉంది. రామ్ లేచి ముందున్న సీతను చూసి నవ్వుకుంటూ లేచి సీత చేతులను తీసుకుని అరచేతిలో ముద్దు పెడతాడు. రామ్ సీత అరచేతిలో గోరింటాకు చూసి చాలా బాగుంది సీత అంటూ తన నుదుటి మీద ముద్దు పెడతాడు. Thanks బావా. బావా పద, పొద్దెక్కి చాలాసేపు అయింది. సీత నీ పాదాలు చూపించు. రామ్ అలా అనగానే సీత తన పాదాల్ని ముందుకు పెట్టింది. రామ్ సీత పాదాల్ని చేతిలోకి తాకుతూ వాటిని ముద్దు పెట్టుకుంటాడు. బావా ఏంటిది? ఏమైంది? నువ్వు నా పాదాల్ని ముద్దు పెట్టడం ఏంటి? నా పెళ్ళాం నా ఇష్టం. సీత నవ్వుకుంటూ సరేలే బావా పద. సీత రామ్లు ఫ్రెష్ అయి కిందికొస్తారు. రామ్ ఆఫీస్ వర్క్లో బిజీలో పడిపోయాడు. రోజులు కూడా గడిచిపోతున్నాయి. సీత ఏంటే వెంటనే రమ్మని ఫోన్ చేశావు, ఏమైంది? ఏం లేదు రోజీ, ఈరోజు. హా ఈరోజు అదే రోజీ అంటూ సీత నవ్వుతూ ఉంటే రోజీ సాక్ అయి సీతని చూస్తూ ఉంది. ఏంటే సీత, నీలో నువ్వే నవ్వుకుంటూ ఉన్నావు? ఈరోజు మంచి ముహూర్తం ఉందట రోజీ. ముహూర్తమా? దేనికి? అదేనే మా ఫస్ట్ నైట్ గురించి. రోజీకి అర్థమైంది సీత సిగ్గు గురించి. అంటే నువ్వు రామన్నయ్యని? అవును రోజీ, ఇంకా బావని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదే, అందుకే ఈరోజు అంటూ సీత సిగ్గుపడుతూ ఉంది. రోజీ సంతోషపడుతూ సరే సీత, రాత్రికి అన్ని ఏర్పాట్లు చేస్తాను సరేనా? Thanks Rosie. మనలో మనకి thanks ఏంటే? రామ్ అన్నయ్యకి ఫోన్ చేసి త్వరగా రమ్మని చెప్పు. సీత రామ్కి ఫోన్ చేస్తుంది కానీ రామ్ లిఫ్ట్ చేయడం లేదు. ఫోన్ ఒక 2 సార్లు రింగ్ అయిన తర్వాత హలో సీత. బావా చెప్పు. సాయంత్రం కొంచెం త్వరగా ఇంటికి రావా? ఎందుకు? సీతకి రామ్కి చెప్పాలని అంటే ఏదో సిగ్గుగా ఉంది. అది ఊరికే. సరే ఒక మీటింగ్ ఉంది సీత, వీలైనంత తొందరగా వస్తాను అని రామ్ కాల్ కట్ చేస్తాడు. రామ్ ఫోన్ పెట్టేయగానే రోజీ దగ్గరుండి సీతకి రూమ్ డెకరేషన్లో హెల్ప్ చేస్తుంది. ఆ రోజు రాత్రి సీత వారి గదిని అంతా రామ్కి ఇష్టమైన రెడ్ కలర్ గులాబీలతో అలంకరించి రామ్ కోసం చూస్తూ ఉంది. సీత పొద్దున్నే తినేసి అందరికీ చెప్పి వాళ్ళ రూమ్లోకి వచ్చి రెడీ అయి రామ్ కోసం ఎదురు చూస్తూ ఉంది. అప్పటికే సమయం 7 కావస్తుంది. సీతకి రామ్ని తలుచుకుని సిగ్గు కమ్ముకొస్తుంటే ఫోన్ తీసుకుని బావ ఇంకా రాలేదేంటి, నీకోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను అంటూ రామ్కి మెసేజ్ చేసి వాళ్ళ రూమ్లోని సోఫాలో కూర్చొని ఎదురు చూస్తూ ఉంది. రామ్ ఆఫీస్లో కంపెనీకి డీల్ ఓకే కావడంతో అక్కడే పార్టీలో జాయిన్ అయ్యాడు. తనకి సీత పంపిన మెసేజ్ కానీ తన తొందరగా రమ్మని చెప్పిన విషయం కానీ గుర్తుకు లేదు రామ్కి. సీత రామ్ ఆలోచనలతోనే సోఫాలో పడుకుని పోయింది. అప్పటికే టైం 11 కావస్తుంది. రామ్ కూడా పార్టీలో డ్రింక్ చేసి ఉండడం వల్ల బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నాడు.
గౌతమ్ డ్రింక్ చేసి పూర్తిగా స్పృహ కోల్పోయాడు. రాజేష్ని మరొకరితో ఇంటి దగ్గర డ్రాప్ చేయి పంపించి రామ్ గౌతమ్ని తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. రోజీ డోర్ ఓపెన్ చేయగానే రామ్ గౌతమ్ని తీసుకుని వచ్చి హాల్లోని సోఫాలో పడుకోబెట్టాడు. రామ్ని చూసిన రోజీ షాక్ అయి, అన్నయ్య మీరు ఇంకా ఇంటికి వెళ్ళలేదా? లేదు రోజీ, ఈరోజు డీలర్స్తో మన కంపెనీ డీల్ ఓకే అయింది, అందుకే పార్టీ అరేంజ్ చేశారు. అందరం డ్రింక్ చేసేసరికి గౌతమ్కి ఓవర్గా అయింది, అందుకే నేనే తనని తీసుకుని వచ్చాను. అయ్యో అన్నయ్య, మీకు సీత ఫోన్ చేసి తొందరగా రమ్మని చెప్పింది కదా. అవును రోజీ, నీకు ఆ విషయం ఎలా తెలుసు? అన్నయ్య, సీత ఈరోజు నీకోసం ఎదురు చూస్తుంది. ఎందుకు? అది నేను చెప్తే నీకు అర్థం కాదు, వెళ్ళు, వెళ్ళి సీతని చూడుపో. అన్నయ్య, ఇప్పటికే అది ఎంతగా బాధపడుతూ ఉందో. బాధ దేనికి రోజీ? చెప్పేది రామ్కి ఏమీ అర్థం కావడం లేదు. అన్నయ్య ముందు నువ్వు వెళ్ళు. రామ్ రోజీ చెప్పగానే కంగారుగా తన ఇంటికి ప్రయాణం అయ్యాడు. రామ్ ఇంటికి చేరుకునేసరికి డోర్ ఓపెన్ చేసి ఉండేసరికి రామ్ డోర్ లాక్ చేసి నేరుగా వాళ్ళ రూమ్లోకి వెళ్ళాడు. రూమ్ మొత్తం చీకటిగా ఉంది. రామ్ లైట్ ఆన్ చేయగానే రూమ్ అంతా అలంకరించి సీత అక్కడే సోఫాలో పడుకుని ఉంది. రామ్కి అర్థమైంది సీత తనని ఎందుకు తొందరగా రమ్మని చెప్పిందో. రామ్ మెల్లగా సీత దగ్గరికి వెళ్ళేసరికి తను కూడా రామ్కి ఇష్టమైన వైట్ కలర్ శారీ కట్టుకుని అలంకరించుకుని ఉంది. రామ్ వెంటనే తన ఫోన్ తీసి చూస్తే సీత నుండి చాలానే మిస్డ్ కాల్స్ మెసేజెస్లు ఉన్నాయి. బావా 10 అవుతుంది, ఇంకా రావడం లేదు ఎందుకు? ఈరోజు నీకు ఒక సర్ప్రైజ్ ఏర్పాటు చేశాను, తొందరగా రా బావా. నిన్ను ఇన్ని రోజులు చాలా బాధ పెట్టాను కదా, సారీ, ఇంకెప్పుడు నిన్ను ఇబ్బంది పెట్టను, నీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాను, ఈరోజు నీ దాన్ని కావడం కోసం అని ఉన్న సీత మెసేజ్లు చూడగానే రామ్కి విషయం అర్థమైంది. తన మీద తనకే కోపంగా ఉంది. రామ్ సీత మీద చేతి వేయబోయాడు. తన దగ్గర పూర్తిగా డ్రింక్ వాసన వస్తూ ఉంటే ముందుగా వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చాడు. రాగానే సీతని ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి సోఫాలో కూర్చుని సీతని చూస్తూ ఉన్నాడు. ఏమయ్యా రామయ్యా? స్వామి మీరా? నేనే, కానీ సీతని లేపకుండా ఎందుకు ఇలా కూర్చుని ఉన్నావు? నీ సీత నిన్ను కరుణించింది కదా. ఎలా లేపాలి స్వామి, నేను తనని చాలా అప్సెట్ చేశాను, పిచ్చిది నా కోసం ఎంతగా ఎదురు చూస్తుందో ఏంటో అంటూ సీతని చూస్తాడు రామ్. అయితే ఇప్పుడు ఏమైంది, ఇప్పటికైనా లేపు. లేదు స్వామి, నిద్రపోతున్న తనని లేపి నా కోసం వద్దు, తనని నేను బలవంతం చేయలేను స్వామి. స్వామివారు నవ్వుతూ, నీలో నాకు నచ్చిన విషయం ఇదేనయ్యా, సరే నీ ఇష్టం అంటూ సీతని చూస్తూ స్వామివారు అదృశ్యమైపోయారు. రామ్కి చాలా గిల్టీగా ఉంది, సీత తన కోసం ఇంతగా చేసింది, కానీ నేను మాత్రం కనీసం ఛా అంటూ రామ్ సీతని లేపడం ఇష్టం లేక తనకి బెడ్షీట్ కప్పి తను సీతని చూడలేక మరోవైపు తిరిగి పడుకుని పోయాడు. రామ్కి చాలా బాధగా ఉంది. రూమ్ అంతా తనకిష్టమైన గులాబీలతో నింపేసింది సీత. తనని అప్సెట్ చేసినందుకు చాలా ఫీల్ అవుతాడు. అప్పుడే సీత రామ్ నడుం మీద చేతిని వేస్తూ తనకి దగ్గరగా జరిగి రామ్ని హత్తుకుని పడుకుంది. రామ్ సీత చేతిని చూడగానే షాక్ అయి వెంటనే సీత వైపుకి తిరిగేసరికి సీత నవ్వుతూ రామ్ని చూస్తుంది. సీత, నువ్వు ఇంకా పడుకోలేదా?
లేదు బావా, నీకోసమే చూస్తూ ఉన్నా. నువ్వు నన్ను ఇక్కడ పడుకోబెట్టినప్పుడే నాకు మెలకువ వచ్చింది. రామ్ సీత ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, సారీ సీత, నేనేదో వర్క్లో పడి నీ మెసేజ్లు కూడా చూడలేదు. పర్వాలేదు బావా అంటూ సీత రామ్ గుండెల మీద పడుకుంది. సీత, నా మీద కోపంగా ఉందా? కోపం ఎందుకు బావా, నా కోసం ఇన్ని రోజులు ఎదురు చూసావు, నేను కొన్ని గంటలు ఎదురు చూడలేనా? రామ్ సీతని మరింతగా హత్తుకుంటూ, thanks రా బావా. హా, అది అది చెప్పు సీత. ఏం లేదు. రామ్ లేచి సీతని కూర్చోబెట్టి, చెప్పు విషయం ఏంటి, నాతో చెప్పడానికి ఎంతగా ఆలోచిస్తున్నావు? సీత రామ్ ముఖంలోకే చూస్తూ విషయం చెప్పలేక రామ్ని హక్ చేసుకుని, బావా మనం వెంటనే ఒక బేబీని కనాలి అంటూ సీత సిగ్గుపడుతూ చెప్తుంది. ఎందుకంట అమ్మగారికి అంత తొందర అంటూ రామ్ సీతని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటూ అడుగుతాడు. ఉదయం బామ్మ మామయ్య మాట్లాడుకుంటే విన్నాను బావా, వాళ్ళకి మనకు పుట్టబోయే కళ్యాణి అత్త కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అని సీత చెప్పగానే రామ్ సీతని మరింత గట్టిగా పట్టుకుని ఉన్నాడు. రామ్ సీతని పట్టుకుని అలాగే కళ్ళు మూసుకుని తన అమ్మని తలుచుకుంటూ ఉంటే రామ్ కళ్ళకి కన్నీరు వస్తుంది. బావా ఏంటిది అంటూ సీత రామ్ని తన గుండెలకి హత్తుకుని ఉండిపోయింది. బావా బావా నన్ను చూడు అంటూ సీత రామ్ని బలవంతంగా తన వైపుకు పట్టుకుని తన కళ్ళలోకి చూసేసరికి రామ్ కళ్ళు నీటిని నిండిపోయాయి. రామ్ అలా చూడగానే సీతకి చాలా బాధగా అనిపించింది. బావా ఏంటిది? ఏం లేదు సీత, అమ్మ గుర్తుకొచ్చింది. బావా అత్త వెళుతూ నిన్ను నాకు అప్పగించింది, నిన్ను చంటి పాపలా నేను చూసుకుంటాను అంటూ రామ్ బుగ్గలు లాగుతూ ముద్దు పెట్టుకుంటుంది. నా బంగారం కదూ, ఏడవకు బావా, తొందరలోనే మనం కళ్యాణి అత్తని మన మధ్యలోకి తీసుకుని వద్దాం, సరేనా, ఏడవకు అంటూ రామ్ని పట్టుకుని ఉండిపోతుంది. మనకి పాప పుడుతుందని గ్యారెంటీ ఏంటి, బాబు పుట్టొచ్చుగా. లేదు, ముందు నాకు పాపే వస్తుంది అంతే అంటూ సీత గట్టిగా చెప్పేసరికి రామ్ నవ్వుతూ సీతని చూస్తాడు. ఏంటి బావా నవ్వుతున్నావు? ఏం లేదు ఊరికే. బావా మనం ముందు ఒక పాపని, తర్వాత ఒక బాబుని, మళ్ళీ తర్వాత ఒక పాపని, తర్వాత అని సీత చెబుతూ ఉన్నప్పుడే రామ్ సీత పెదాల్ని బంధిస్తూ అమాంతం పడుకుని సీతని కౌగుల్లో బంధిస్తాడు. సీతని చూసేసరికి తను రామ్ చూడలేక చేతులతో ముఖాన్ని కప్పేసింది. రామ్ సీత చేతుల్ని తీసి తన ముఖం మీద ముద్దులతో తన ప్రేమను చెబుతూ ఉంటే సీత కూడా రామ్ ప్రేమలో అలాగే ఒదిగిపోయి రామ్ని అల్లుకుపోయింది. సీత రామ్ల ఎడబాటు వారి మధ్య ఈ రోజుతో పూర్తిగా తొలగిపోయింది. ఉదయం లేవగానే రామ్ చూసేసరికి సీత తన పక్కన లేదు. రామ్ కంగారుగా గదంతా వెతుకుతూ ఉంటే సీత కాఫీతో రామ్ దగ్గరకు వస్తుంది. సీతని చూడగానే రామ్ వెంటనే వెళ్ళి తనని హగ్ చేసుకుని ఉండిపోయాడు. సీతకి రామ్ టెన్షన్ అర్థమవుతుంది. బావా మళ్ళీ వెళ్ళిపోయాను అనుకున్నావా అని సీత అనగానే రామ్ సీతను చూస్తూ, అబ్బే అదేం లేదు సీత, ఏదో బావా అంటూ సీత రామ్ చేతుల్ని తన చెంపల మీద పెట్టుకుంటూ, బావా ఇక నన్ను నీ నుండి దూరం చేసేది నా చావు మాత్రమే అని రామ్ పట్టుకొని తన గుండెల మీద తలని పెట్టి పట్టుకొని ఉండిపోయింది.
రామ్ కూడా సీతని వదలలేక అలాగే పట్టుకుని ఉన్నాడు. రామ్ రామ్ అని బామ్మ పిలుపుతో ఇద్దరు దూరం జరిగి రామ్ బయటికెళ్తాడు. రోజుకొక తీపి జ్ఞాపకంగా రామ్ సీతల కాపురం సాగుతుంది. సీత సీత, నా రెడ్ కలర్ ఫైల్ ఇక్కడే పెట్టాను, అది కనిపించడం లేదు, ఎక్కడుంది అంటూ రామ్ కేక వేస్తూ అడుగుతాడు. సీత కింద బామ్మకి టిఫిన్ వడ్డిస్తుంది. అక్కడే ఉంది బామ్మ, సరిగ్గా చూడు. అబ్బా కనిపించడం లేదు, కాస్త ఇచ్చి వెళ్ళు. వెళ్ళు సీత, లేకపోతే వాడు అరుస్తూనే ఉంటాడు. వెతుకుతుంటాడులే బామ్మ. సీత సీత రామ్ పిలవడం మాత్రం ఆపడం లేదు. అప్పుడే అక్కడికి వచ్చిన హరి అంతా విని, నేను వెతికిస్తానులే సీత, నువ్వు కూడా బామ్మతో కలిసి టిఫిన్ చెయ్యి అని హరి రామ్ దగ్గరికి వెళ్తుంటే సీత కంగారుగా, నాన్న నేను వెళ్తాను, మీకు టిఫిన్ పెడతాను రండి. నువ్వు తినరా, నేను వెళ్ళి వెతికి రామ్కిస్తాను అంటూ హరి సీత చెప్పినా వినకుండా వెళ్తాడు. సీతకి టెన్షన్గా ఉంది. హరి వెళ్ళిన కాసేపటికే గట్టిగా కేక వినపడేసరికి అందరూ వెంటనే రామ్ రూమ్కి వెళ్తారు. హరి నేల మీద నడుం పట్టేసి పడుకుని పోయి ఉన్నాడు. వెంటనే డాక్టర్ వచ్చి హరిని చూసి ఎవరో బలంగా ఒకేసారి పట్టుకోవడం వల్ల హరి నడుం పట్టేసింది అని చెప్పి మందులు రాసి ఇచ్చి వెళ్ళాడు. డాక్టర్ వెళ్ళగానే అందరూ రామ్ని చూస్తారు. రామ్ తల కిందికి వేసుకుని భయపడుతూ, అది వచ్చింది సీత అనుకొని అంటూ అందరినీ చూసేసరికి కోపంగా రామ్ని చూస్తూ ఉన్నారు. మామయ్య సారీ అంటూ రామ్ అక్కడి నుండి పరుగులాంటి నడకతో తన రూమ్కి వెళ్ళిపోతాడు. సీత కూడా అందరినీ చూడలేక సిగ్గుపడుతూ రామ్ వెనకే వెళ్ళిపోతుంది. ఇద్దరూ వెళ్ళిపోయాక అందరూ వాళ్ళని చూస్తూ నవ్వుకుంటారు. నీకు కొంచెమైనా బుద్ధుందా బావా, వచ్చింది ఎవరు అని కూడా చూసుకోవా, నాన్నకి ఎంతగా అవస్థగా ఉందో అని రామ్ని తిడుతూనే ఉంది. రామ్ నోటిలో వేలు పెట్టుకుని సీత మాటలు వినలేక వెంటనే తన పెదాల్ని బంధించి అలాగే ఉండిపోతాడు. కాసేపటికి సీత కూడా రామ్ ముద్దులో పాలు పంచుకుంది. ఒకరోజు సీత ఇంట్లో బోర్గా అనిపించి రోజీ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. రామ్కి విషయం చెప్పి ఇంటికి వెళ్ళేటప్పుడు తనకి కూడా ఇంటికి తీసుకుని పొమ్మని చెప్పి తను రోజీ ఇంటికి వెళ్తుంది. సీత, ఏంటే చాలా రోజులు గుర్తొచ్చాను, మా అన్నయ్య నిన్ను వదలడం లేదా ఏంటి అంటూ ఆట పట్టిస్తూ అడుగుతుంది. సీత నవ్వుకుంటూ వెళ్ళి దేవుని ఎత్తుకుని ఆడిస్తూ ఉంది. ఏంటి అడుగుతుంటే సమాధానం చెప్పడం లేదు, నీకు సిగ్గులేదే, అలా అడిగితే ఎలా చెప్తాను అంటూ సిగ్గుపడుతూ ఉంది. అబ్బో ఇదంతా మా సీతమ్మ గారి సిగ్గే అంటూ నవ్వుతుంది. రోజీ నాకేమైనా చేసి పెట్టవా, ఆకలిగా ఉంది. ఇప్పుడే నీకు ఇష్టమైన సేమియా ఉప్మా చేసి పెడతాను అంటూ రోజీ కిచెన్లోకి వెళ్ళి ప్రిపేర్ చేస్తూ ఉంటే సీత దేవుని ఆడిస్తూ ఉంది. రోజీ ప్రిపేర్ చేసేటప్పుడే పోపు వాసన పడక సీత వెంటనే వాష్రూమ్లోకి వెళ్ళి వామిటింగ్ చేసుకుంటూ ఉంది. అది చూసిన రోజీ వెంటనే వచ్చి సీతకి ముఖం కడిగి తీసుకొచ్చి బెడ్రూమ్లో బెడ్ మీద కూర్చోబెడుతుంది. రోజీ నాకు అంతా వికారంగా మైకంగా ఉంది. సీతను అలా చూసిన రోజీ వెంటనే డాక్టర్కి ఫోన్ చేసి రమ్మని చెబుతుంది. సీత పడుకునే ఉంది. డాక్టర్ వచ్చి సీతని చెక్ చేసేటప్పుడే మేల్కొని సీత డాక్టర్ ఏం చెప్తుందా అని టెన్షన్గా చూస్తూ ఉంది. డాక్టర్ సీతని పరీక్షించి, కంగ్రాట్స్ సీత. సీతకి ఏం అర్థం కాక, దేనికి డాక్టర్? నువ్వు తల్లివి కాబోతున్నావు సీత అన్నది.
సీతకి డాక్టర్ చెప్పింది వినగానే సంతోషంలో కళ్ళకి నీళ్లు వస్తున్నాయి. రోజీ అయితే సీతని పట్టుకుని ఊపేస్తుంది. Thanks doctor. కానీ సీత, నువ్వు చాలా నీరసంగా ఉన్నావు. బలమైన ఫుడ్ ఇప్పుడు నీకు చాలా అవసరం. రేపు ఒకసారి క్లినిక్ రా, సరేనా? తప్పకుండా డాక్టర్, వస్తాను. సీత సంతోషానికి అవధుల్లేవు. వెంటనే రామ్కి చెప్పాలని ఫోన్ తీసుకుంటూ ఉండగానే హాల్లో గౌతమ్ రామ్లు మాటలు వినిపిస్తూ ఉంటాయి. సీత రోజీని చూడగానే తన ఫీలింగ్స్ అర్థమైన దానిలా అన్నయ్యని పంపిస్తాను అంటూ రోజీ హాల్లోకి వెళ్తుంది. రోజీ, డాక్టర్ ఎందుకు వచ్చింది? సీత. రోజీ సీత పేరు చెప్పగానే రామ్ కంగారుగా రోజీ సీతకి ఏమైంది, ఎక్కడుంది అంటూ కంగారుగా కళ్ళతో వెతుకుతూ ఉంటాడు. అన్నయ్య, సీతకి కొంచెం నీరసంతో కళ్ళు తిరిగి పడిపోతే నేనే పిలిపించాను. డాక్టర్ ఏం కాదని చెప్పింది. ముందు సీత ఎక్కడుందో చెప్పు రోజీ. తను బెడ్రూమ్లో ఉందన్నయ్య అని చెప్పగానే రామ్ కంగారుగా సీత దగ్గరికి వెళ్తాడు. గౌతమ్ వెళ్తూ ఉంటే రోజీ ఆపి వద్దు అని సైగ చేస్తుంది. రామ్ కోపంగా సీత దగ్గరికి వెళ్ళి, నీకు కొంచెమైనా బుద్ధుందా? తిండి సరిగ్గా తినవు, చూడు ఏం జరిగిందో అంటూ సీత నుదుటి మీద చేతిని పెట్టి టెన్షన్గా సీతని చూస్తూ ఉంటే రామ్ మాట్లాడుతూ ఉంటే తన ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని చూస్తూ తన కళ్ళల్లోకి చూస్తూ ఉంది. ఏంట్రా భయంగా ఉందా? తగ్గిపోతుందిలే, టెన్షన్ కాకు, సరేనా? సీత రామ్ నుదుటి మీద ముద్దు పెడుతూ thanks బావా అన్నది. సీత, thanks ఎందుకే? నేను ఇలా అవడానికి నువ్వేగా కారణం. నేనా? హా, నువ్వు సరిగ్గా తినక ఇలా చేసుకొని అని రామ్ చెబుతూ ఉంటే సీత రామ్ చేతిని తీసుకుని తన కడుపు మీద పెట్టుకుంటుంది. ఏంటి సీత, ఆకలిగా ఉందా? హా బావా, అత్తయ్యకి ఆకలిగా ఉందట. అమ్మకు ఆకలిగా ఉంటే ఎవరు తిన అని రామ్ చెబుతూ ఏదో అర్థమై సీత కళ్ళలోకి చూస్తూ నిజమా అన్నట్టుగా సైగ చేస్తాడు. సీతకి కళ్ళ వెంట కన్నీరు వస్తూ ఉంటే అవును అన్నట్టుగా తలనూపుతుంది. సీత చెప్పగానే రామ్ మనసు సంతోషాన్ని తట్టుకోలేక వెంటనే సీత వల్లో పడుకుని పోతాడు. రామ్ సీత వల్లో పడుకుని ఏడుస్తూ సీత చేతిని తన చెంప మీద పెట్టుకుని ఏడుస్తూనే సీత కడుపు మీద ముద్దు పెట్టుకుని తన నడుం చుట్టూ చేతులు వేసి పట్టుకుని ఉండిపోయాడు. కాసేపటికి బావా బావా రామ్ లేచి సీత ముందు కూర్చుని thanks సీత అంటూ తన నుదుటి మీద ముద్దు పెడుతూ సీతని తన గుండెలపై పడుకోబెట్టుకుని కళ్ళు మూసుకొని ఆ ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఉన్నారు ఇద్దరు. స్వామి, ఏంటి వాళ్ళని అలా చూస్తూ ఉన్నారు? ఏం లేదు దేవి, మళ్ళీ విధాత రామ్ సీత జీవితాల్లో మరో పరీక్ష పెట్టబోతున్నారు. మీరు వాళ్ళని కాపాడండి స్వామి. సత్య, విధిని ఎదిరించి నేను మాత్రం ఏం చేయగలను? ఏమీ చేయలేని వారు ఎందుకు వాళ్ళని కలిపారు స్వామి అంటూ కోపంగా సత్య అడుగుతుంది. చెల్లి, ఏంటా కోపం అంటూ రుక్మిణి సత్యని ఆపుతుంది. లేకపోతే ఏంటక్క, ఈయనగారు విధిని ఎదిరించినప్పుడు ఎందుకు వారిని కలపడం, ఇప్పుడెందుకు ఏం చేయలేక ఉండటం? సత్య, నీ బాధ నాకు తెలుస్తుంది, కానీ జరిగేది చూడటం తప్ప నేనేమీ చేయలేను అంటూ స్వామివారు కూడా కళ్ళు మూసుకుని ఆలోచనలో ఉండిపోతారు. మరి రామ్ సీతల జీవితంలో వచ్చే మరో ప్రమాదం ఏమై ఉంటుంది? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.